హాయ్ ఫ్రెండ్స్, కథా ప్రారంభానికి ముందు ఇటువంటి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా కష్టపడుతున్నాను. దానికోసం మీరు దయచేసి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. దాని ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. వీడియో కంప్లీట్ అయ్యాక మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా కథలోకి అయితే వెళ్ళిపోదాం.
గత ఎపిసోడ్లో నాగబంధ శాసనాన్ని నాగగుహలో నుండి విజయవంతంగా వెలికితీశాడు యువరాజు విరాట్. కానీ బంగారు నాగుపాము చెప్పిన విధంగా దానిని జ్ఞానోపయోగంగా ప్రజల సేవకు వినియోగించాలనుకుంటాడు. కానీ అగ్నికాలుడు ఎవరని ఇంద్రజిత్తును అడగగా దానికి ఇంద్రజిత్తు, అగ్నికాలుడు ఒకప్పుడు నా దగ్గర శిష్యుడిగా ఉంటూ మహాశక్తివంతమైన మాంత్రికుడిగా మారాడు. అదేవిధంగా అతడు అగ్నిశక్తిని తన ఆయుధంగా మలుచుకునే శక్తియుక్తులు అతనికి కలవు. కానీ అతడు అత్యాశతో నాగబంధ శాసనం ద్వారా ప్రాచీన అగ్నిబంధ మంత్రాన్ని దక్కించుకుని ప్రపంచాన్ని తన ఆధీనంలో పెట్టుకోవాలనే లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాడు. అది దుష్టుల వద్ద ఉంటే ప్రమాదమని నాగరాజు రక్షణతో కేవలం ధర్మాన్ని, సత్యాన్ని, న్యాయాన్ని, భూతదయ కలిగిన వ్యక్తి మాత్రమే దాన్ని తాకగలిగేలా దానికి శివానుగ్రహంతో ఇప్పటివరకు కాపాడాము. ఇకపై దాని బాధ్యత నీది అని చెప్పి విరాట్ని ఆశీర్వదించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇంద్రజిత్తు. విరాట్, కేసరి, తామ్రధ్వజునితో సహా ముగ్గురు రాజ్యంలోకి వెళ్తారు. ప్రజలు యువరాజు సాధించిన విజయానికి మహారాజు, ప్రజలు ఎదురెళ్లి వారికి ఆహ్వానిస్తారు. యువరాజు ఆ శాసనాన్ని రాజ్యసభలో అందరికీ పరిచయం చేస్తాడు. అనంతరం దానిలో గల ఆయుర్వేదానికి సంబంధించిన శాసనాలను వైద్య ప్రయోగాల్లో ఉపయోగపడేలా వాటి నుండి గ్రంథాన్ని రచిస్తారు. యువరాజు విరాట్ రాజు విరాట్ ప్రజలతో కలిసి ధర్మపదాన్ని ఏర్పరుస్తూ అందరినీ ధర్మబద్ధంగా నడుచుకునేలా ప్రేరణ కలిగిస్తాడు. ఇలా కొన్ని రోజుల తర్వాత విరాట్ రాజ్యంలో ఒకరోజు అర్ధరాత్రి కొన్ని గ్రామాల్లో విపరీతమైన అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆయా ప్రాంతాల్లో ఎవరూ మిగలకూడదు అన్నట్టుగా మంటలు ప్రజల్ని, ఇళ్ళని పూర్తిగా కాల్చివేస్తున్నాయి. విరాట్ తన మంత్రగణంతో కలిసి ఆ ప్రదేశానికి వచ్చి రక్షించే ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ మంటలు సహజంగా కాకుండా మంత్రబలంతో పనిచేస్తున్నాయని గమనిస్తాడు. ప్రజల్ని అక్కడి నుండి సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్తారు. దీన్ని దూరం నుండి అగ్నికాలుడు చూస్తూ ఉంటాడు. విరాట్ కాలిపోయిన గ్రామాల్ని, తన రాజ్యాన్ని పునర్నిర్మాణ కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు ఒకరోజు రాత్రి విరాట్ స్వప్నంలోకి ఇంద్రజిత్తు కనిపిస్తాడు. అతను ఇలా చెబుతాడు, నీవు ఇప్పుడు తగిన రక్షణతో మంత్ర శాసనాల్ని చదవాలి. ఈ మంటలు కేవలం అగ్నికళ కాదు, అవి శాసనాల కోసం వచ్చి చనిపోయిన వారి ఆత్మల శాపం. వాటిని బంధించి వాటి వెనక అగ్నికాలుడు ఉన్నాడు అని చెబుతాడు. ఇంతలో విరాట్కి మెలకువ వచ్చేస్తుంది. అగ్నికాలుడు విరాట్ నుండి ఆ శాసనాన్ని ఎలా చేజిక్కించుకోవాలా అని అతనిపై తన మంత్రశక్తిని ప్రయోగిస్తాడు. దానివల్ల విరాట్ ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంటుంది. నిద్రలో అనుక్షణం పీడకలతో శరీరాన్ని హింసించే శబ్దధ్వనులు చేస్తుంటే విరాట్ శారీరకంగాను మానసికంగాను బలహీనంగా మారిపోతాడు. ప్రశాంతత కోసం ధ్యానంలో మునుగుతాడు. ధ్యానంలో అతనికి అగ్నిశక్తి అణచడానికి అగ్నిబంధ మంత్ర వ్యతిరేక శక్తి జలగర్భ యంత్రం కనిపిస్తుంది. దీని గురించి నాగబంధం యొక్క రెండవ శాసనంలో వివరంగా ఉంది. దానితో అతను తాత్వికుల వద్ద పూజారులకు చెప్పగా వారు విరాట్కి రక్షణగా ఒక మంత్రపు లాకెట్ మెడలో వేస్తారు. ఒక శుభముహూర్తాన్న విరాట్, కేసరి, తామ్రధ్వజుడు కలిసి నాగశాసనంలో రాసిన దాని ప్రకారం వారు జలతీర్థం అనే దుర్భేద్యమైన ప్రదేశానికి బయలుదేరతారు. ఇది హిమాలయాలకు కింద భాగాల్లో ఉంది. అక్కడే జలగర్భ యంత్రం ఉన్నట్లు నాగశాసనంలో ఉంది. అయితే అది సాధించాలంటే త్రిశక్తి తపస్సు, అగ్ని, జల, వాయుతత్వాలను సమతుల్యం చేసి తపస్సు చేయాలి. తామ్రధ్వజుడు అగ్నిశక్తిని, కేసరి వాయుశక్తిని, విరాట్ జలశక్తిని ఏకం చేస్తూ తపస్సు చేస్తారు. అగ్నికాలుడు వారి బంధనాన్ని ఛేదించాలని విరాట్పై తంత్రశక్తిని ప్రయోగిస్తాడు. ఇది గమనించిన కేసరి తాను విరాట్కి అడ్డుగా నిలబడతాడు. మూడు శక్తులు ఏకమవుతూ యంత్రానికి సగం శక్తి వస్తుంది. మిగతా పూర్తి శక్తి వచ్చే సమయానికి కేసరి మాత్రం యువరాజ్ని కాపాడబోయి వీరమరణం పొందుతాడు. విరాట్, తామ్రధ్వజుడు వారి శక్తితో అగ్నికాలుణ్ణి నివారించి కేసరి మరణానికి చిందిస్తారు. కేసరి విరాట్కి స్నేహితుడిగాను సైనికుడిగాను రక్షించినందుకు అతనికి అతని త్యాగానికి నివాళులు అర్పించి అక్కడి నుండి జలగర్భ యంత్రాన్ని తీసుకువస్తారు. ఒక పక్క అగ్నికాలుడు విరాట్ చావు నుండి తప్పించుకున్నాడనే ఆవేశంతో రాజ్యంలో మరలా అగ్నిదాడులు జరుపుతాడు. దానితో యువరాజ్ విరాట్ తల్లి ఆనందీదేవి విరాట్ తెచ్చిన జలగర్భ యంత్రానికి ఆత్మశక్తిని జోడిస్తుంది. దానితో ఆ యంత్రానికి పూర్తి శక్తి వచ్చి అది అగ్నికాలుడి శక్తిని పూర్తిగా అణచివేస్తుంది. ఆ రాజ్యానికి అది రక్షణ కవచంలా మారుతుంది. ఈ చర్యతో అగ్నికాలుడు శక్తిని కోల్పోయి సాధారణ మానవుడిగా మారతాడు, ఒక శకునిలాగా. అగ్నికాలుడు సమస్య పరిష్కారం అయింది. కానీ రాజ్యం చాలా వరకు అగ్నికాలుడి చర్యతో నాశనమైంది. రాజ్యాన్ని మళ్ళీ పునర్నిర్మించాలి. దానికి కోశాగారంలో ఉన్న ధనం అంతగా సరిపోదు. మహారాజు విక్రమసేన, మహామంత్రి యువరాజు విరాట్ రాజ్యంలో ప్రముఖులందరూ చర్చించుకుందామని ఒక రాజ్యసభను ఏర్పాటు చేసుకుంటారు. అందులో అందరూ యువరాజు సాధించిన నాగశాసనం ద్వారా నాగనిధిని సంపాదించాలి, అప్పుడు మాత్రమే మన రాజ్యానికి పూర్వ వైభవాన్ని తీసుకురాగలము అని చెబుతారు. మరికొందరు విరాట్ నాగశాసనాన్ని తేవడం వల్లనే రాజ్యం ఈ విధంగా నష్టపోయింది అని కొందరు, ఒకవేళ నాగనిధిని తెచ్చినా మన రాజ్యానికి నాగశాపం తగులుతుందని ఇంకొందరు, ఇంకొందరు నాగనిధి కోసం వెళ్తే మళ్ళీ తిరిగి రాలేరని, ఒకవేళ వచ్చినా వారికి తరతరాల వరకు ఆ రాజవంశానికి నాగశాపం తగులుతుందని చెప్పుకొస్తారు.
దానికి మహారాజు, మహామంత్రి వారిని వారిస్తూ, చూడండి మహాశయులారా, ఒక ప్రయత్నం వల్ల జరిగిన చెడును మాత్రమే మీరు పరిగణనలోకి తీసుకుంటున్నారు. కానీ దానివల్ల జరిగిన మంచిని మీరు గ్రహించడం లేదు. యువరాజు ఆ నాగశాసనాన్ని దైవానుగ్రహంతోనే తీసుకువచ్చారు. దుష్టులు దాన్ని చేజిక్కించుకోవడానికి చూసిన దాడిలో మన రాజ్యం ధ్వంసం అయింది. ఆ శాసనం ద్వారానే మనం వైద్య శాస్త్రాల్లోని విలువైన ధన్వంతరి ఆయుర్వేద గ్రంథాన్ని మనం నాగశాసనాల నుండి గ్రహించాం. అలాగే ఇప్పుడు అగ్నికాలుణ్ణి అణిచే జలగర్భ యంత్రాన్ని మన రాజ్యానికి రక్షణగా ఏర్పరచగలిగాము. ఇది గుర్తుంచుకోండి. యుద్ధం అంటూ వస్తే ఎంతో ప్రాణ నష్టం, ధన నష్టం తప్పదు. అలాంటిది మనం మన తర్వాతి తరం వారికి స్ఫూర్తిదాయకంగా చేసే పనులు చరిత్రలో నిలిచి మనల్ని, మన రాజ్యాన్ని గుర్తించుకునేలా, గౌరవించేలా చేస్తాయి అంటాడు మహారాజు. దానితో యువరాజ్ విరాట్, పూజ్యులైన అందరికీ నా నమస్కారాలు. మన రాజ్యానికి ఇకపై ముప్పు వాటిల్లే పరిస్థితి రాదు. ఈ రాజ్యానికి కాబోయే మహారాజుగా ప్రజల్ని కన్నబిడ్డల్లా కాపాడుకోవడం నా బాధ్యత. నేను వాగ్దానం చేస్తున్నాను, ఇకపై నా వల్ల ఎలాంటి ప్రాణహాని జరగదు. మన రాజ్య భవిష్యత్తు దృష్ట్యా మనకి నాగనిధి అవసరం. దానిని నాగరాజు అనుమతితో, ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో సాధిస్తాను. చింతించకండి అని చెప్పి వారి దగ్గర నుండి సెలవు తీసుకుంటాడు విరాట్. కానీ దానికోసం ఎలా ప్రయత్నించాలో, దాని ప్రస్థానాన్ని ఎలా మొదలు పెట్టాలో విరాట్కి అర్థం కాదు. దానితో విరాట్ రాజ్య గ్రంథాలయాల్లో ఉన్న నాగులకు సంబంధించిన గ్రంథాలు, విశేషాలు చదువుతాడు. ఎన్ని చదివినా నాగనిధికి ఎలా చేరుకోవాలో అతనికి తెలియదు. దానితో ఆలోచనలో పడ్డాడు విరాట్. తాతగారు వీటి గురించి సేకరించిన ముఖ్యమైన సమాచారం తన తండ్రిని అడుగుతాడు. మహారాజు తన తండ్రి అనంగభీమ ఇచ్చిన ఒక పెట్టెని అతనికి ఇస్తాడు. దాని తాళం అతని వద్ద లేదని, దాన్ని ఎలా తెరవాలో తెలియదని చెబుతాడు మహారాజు. యువరాజు విరాట్ ఆ పెట్టెను తెరవడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ అది తెరుచుకునే మార్గం కూడా ఆ పెట్టెకు లేదు. దానితో నిరాశ చెంది నాగశాసనాన్ని చదివి చూస్తాడు. అందులో కూడా ఎటువంటి సమాచారం లేకపోయేసరికి ఆ శాసనాన్ని ఆ పెట్టెపై ఉంచి నిద్రపోతాడు. ఆ శాసనం నుండి ఒక చిన్న సర్పం వచ్చి ఆ పెట్టెపై ఉన్న ముద్రల్లో కలిసిపోతుంది. దానితో పెట్టె నుండి శబ్దం రావడంతో విరాట్ చూడగా ఆ పెట్టెపై ఒక చక్రం ఆకారంలో ఉంటుంది. విరాట్ ఆ చక్రాన్ని చూసి ఇంతకు ముందు ఈ చక్రం ఆకారం పెట్టెపై లేదని అనుకుని ఆ చక్రాన్ని తిప్పగా ఆ పెట్టె తెరుచుకుంటుంది. దానిలో ఒక పాము ఆకారపు తాళం, ఒక పుస్తకం కనిపిస్తాయి అతనికి. విరాట్ ఆ పుస్తకాన్ని తీసి చదవడం ప్రారంభిస్తాడు. అందులో విరాట్, నీవు ఈ పుస్తకాన్ని తీసి చదువుతున్నావంటే నీవు నాగశాసనాన్ని నాగగుహ నుండి సంపాదించి ఉండాలి. నాగశాసనాన్ని సంపాదించాలంటే నాగవంశానికి చెందిన వాడై ఉండాలి. కానీ నీవు మానవ వంశం నుండి సంపాదించావు. నీ జన్మకు సంబంధించిన రహస్యాన్ని తెలుసుకునే సమయం ఆసన్నమైంది అని చదివేసరికి విరాట్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తాడు. నేను ఈ శాసనాన్ని సంపాదిస్తానని మా తాతగారికి ముందే ఎలా తెలుసు? ఆయన నేను పుట్టకముందే చనిపోయారు కదా. నాగవంశానికి చెందిన వారు మాత్రమే సంపాదించే నాగశాసనాన్ని నేనెలా సంపాదించగలిగాను అంటూ కంగారు పడతాడు. అసలు యువరాజ్ విరాట్ జన్మ రహస్యమేమిటి? విరాట్ పుట్టుక ముందే అనంగభీమ నాగశాసనాన్ని సంపాదిస్తాడని ఎలా చెప్పగలిగాడు? అనంగభీమ రాసిన ఆ పుస్తకంలో దాగిన రహస్యాలేమిటి? ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని ఆసక్తికర విషయాల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చిన సన్నివేశాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ సిరీస్ మీలో ఎంతమంది లిజనర్స్ హృదయాలను తాకిందో కింద కామెంట్ చేయండి. Thank you for watching.